యువలోకానికి నమస్కారాలు. ఇప్పుడు మీ ముందు మన నాయకులు చెప్పినట్లుగా మన అసెంబ్లీలో, పార్లమెంటులలో డబ్బులతో వచ్చి ప్రజలకు చేయవలసిన సేవలు కాకుండా, సంస్కరణలు కాకుండా, చట్టాలు కాకుండా వాళ్ళ స్వప్రయోజనాల కోసం ఏ విధంగా వాళ్ళ సభను అసభ్యంగా ఎలా ప్రవర్తింపజేస్తున్నారో తెలియజేసేటటువంటి చిన్న కళారూపం మా ప్రయత్నం. బూతులాపురం రచన దర్శకత్వం బూతులాపురం.
అది బూతులాపురం. ఇప్పుడే మొదలైంది అసలు భాగవతం.
పంతులు పంతులు, నిన్న నన్ను కొట్టినావు కదా, పొద్దుగాల మా ఇంటికాంచి పోతప్పుడు రాయితోని నీ గుండు వలగొడతా, ఉరుకొచ్చి ఉరుకొచ్చి నీ చెవు కొరుకుతా.
కలవరిస్తున్నాడు.
పంతులు,
ఏంద్రా కలవరిస్తా ఉన్నావు? ఒకటే పంతులు మాట్లాడుతున్నావు.
ఏ నీ అమ్మ గుండోడా బండోడా, నీ అమ్మ నీకేం తెలియప్ప? ఆడు బండి నువ్వు బండరియో.
ఏమైందిరా?
నీ అమ్మ కొట్టిండు ఆడు, ఆడు కొట్టిండు, పంతులు కొట్టిండు.
ఎవడాడు? ఎవడరా అంటే నువ్వు నిన్న బడికే పోలే కదా.
ఏ నీ అమ్మ కలల కొట్టిండు.
ఓర్ని అమ్మ కడుపు మాడ కలలో కొట్టిందానికి ఇంత రాద్దంత వాడ చేసేది.
నీ అమ్మ గుండోడా బండోడా, నీకేం తెలియప్ప?
ఏమైందిరా పోరడా, నీకు చిన్న పెద్ద లేదా అట్లా చేస్తున్నావు?
నీ అమ్మ నువ్వు కొడతావు, ఈడు కొడతారు, ఇద్దరు కలిసి నన్ను చంపుతారా? నీ అమ్మ టూ.
ఏయ్ నువ్వు లేదు పోలేదు, ఫస్ట్ పంతులు కాడికి పోరా.
నీ అమ్మ నీ గుండు వల్ల కొడతారు.
నడురా పంతులు కాడికి.
ఏ, నడు.
ఇలా పంతులు బడికి రావట్లేదు. చలో మా కోసం. Please silent, please please sit down, please silent. ముందుగా హౌస్ సభ్యులందరికీ నమస్కారం. ఈరోజు మన సెషన్ ప్రారంభమవుతుంది. అందరికీ అవకాశం ఉంటుంది. అభివృద్ధి మీద మాట్లాడండి. Please please sit down, silent, please silent,
అధ్యక్ష ఆగండి, ఆగ. ఎందుకు మాట్లాడుతున్నారు అధ్యక్ష? ఏం మాట్లాడుతున్నారు అధ్యక్ష? ఇల్లు ఏం మాట్లాడుతున్నారు? ఎండిపోయిన చెర్ల వట్టి చేపలు ఎరుకునే మొక్కలు ఇలా అయిపోయిన అంగట్లో ఆకుకూరలు ఎరుకునే బతుకులు ఇలా.
silent,
ఏం మాట్లాడుతున్నారు అధ్యక్ష? ఏం మాట్లాడుతున్నారు?
sit down, sit down,
అధ్యక్ష, వీళ్ళ గురించి మాకు తెలియదా అధ్యక్ష? మసిమూసి రేగ్గాయలు అమ్ముకొని బోర్ బావుల కాడ మోటార్లు ఎత్తుకుపోయే బాపతి వీళ్ళ అధ్యక్ష మా గురించి మాట్లాడేది?
silent.
అధ్యక్ష మేమా అధ్యక్ష మేమా కష్టపడ్డాం అధ్యక్ష, కష్టపడ్డాం. కష్టం విలువేందో మాకు తెలుసు అధ్యక్ష, మాకు తెలుసు అధ్యక్ష. కూరగాయలు అమ్మినాం అధ్యక్ష, దొండకాయ అమ్మినాము, బెండకాయ అమ్మినాము, పొట్లకాయ అమ్మినాము, గోకరకాయ అమ్మినాము అధ్యక్ష, గోకరకాయ అమ్మినాం. అదేదో అదే అధ్యక్ష, వంకాయలు అమ్మినాం అధ్యక్ష, వంకాయలు అమ్మినాం. అదే కదా అధ్యక్ష, ఆఖరికి మా చంద్రబాబు అన్న చెప్తే కొత్తిమీర కట్ట అమ్మినాం అధ్యక్ష, కొత్తిమీర కట్టలు అమ్మినాం. అదే కదా అధ్యక్ష, గోడలు దుంకినాం, ముళ్ళ కంచెలు దుంకినాం, ధర్నాలు చేసినాం, రాస్తారోకాలు చేసినాం, గోడలు దుంకినాం అధ్యక్ష. కాకుండా మా సార్ మా సార్ అధ్యక్ష, మా పెద్ద సార్ చెప్తే ఆఖరికి మిరపకాయ తొడిమలు తీసినాం అధ్యక్ష, మిరపకాయ తొడిమలు తీసినాం. మీరైనా పీకిర్రా అధ్యక్ష?
అధ్యక్ష, ఆగాగా అసలు ఏం మాట్లాడుతున్నావు అసలు? విలువ లేని మీరు, బుద్ధి లేని మీరు, సిగ్గు లేని మీరు, చెడని చూడని మీరు, అడ్డమైన వాడుకోలు మీరు. చూసుకోవాలంటే చూసుకొని మాట్లాడాలి.
అధ్యక్ష, ఏం మాట్లాడుతున్నా అధ్యక్ష? ఏం మాట్లాడుతుంది? వాడుకోవాలంటుంది అధ్యక్ష. మా గురించి ఏం తెలుసా అధ్యక్ష? శివుడు ముక్కు చింతకాయ తొక్కు. ఏం చేస్తారు అధ్యక్ష? శనేశ్వరం చూసిరు కదా, పర్లే వాటి అది పద్ధతేనా?
అధ్యక్ష, వీళ్ళు మాట్లాడితే వినాల్సినంత కర్మే పట్టింది అధ్యక్ష మాకు. వీళ్ళు వీళ్ళకి ఆఖరి నిమిషంలో అగ్గిపేట దొరకదు వీళ్ళకు. వీళ్ళ అధ్యక్ష మాకు చెప్పేది.
అధ్యక్ష, గుడికాడ కొబ్బరికాయలు కొడితే కోతులు ఎత్తుకొచ్చుకుంటే కోతుల చేతులలో బిక్కొని తినే ముఖాలు ఇల్లయి. గుడి చెట్ల కాడ బిచ్చగాండ్లు బిచ్చం ఎత్తుకుంటే చిల్లర పైసలు తెచ్చుకొని ఇళ్ళలో పోసుకునే రకాలు ఇల్లు. ఒకటే మొత్తుకుంటురు లొట్టి మీద కాకులు లెక్క ముఖాలు చూడు.
అధ్యక్ష, రొట్టి దిక్కే గోలు మొత్తుకుంటారు, అర్థం కావట్లేదు అధ్యక్ష. తాను కూడా దున్న మొదలా ఉరుకులాడుతారు అధ్యక్ష. వీళ్ళు వీళ్ళ గురించి మాకు తెలియదు అధ్యక్ష. బజార్ నల్లాల కూడా బాకీలు ఎత్తుకునే మోకాలు ఇలా అధ్యక్ష మా గురించి మాట్లాడేది.
అధ్యక్ష, ఏం మాట్లాడుతున్నారు అధ్యక్ష? ఆవిడ మోపై నారు మా దగ్గర ఉన్న ఆడళ్ళు వదిలితే కారి కంపల్లా గజం గజం ఎగురుతారు, సీల్ సీల్ చిత్తా కడతారు.
అధ్యక్ష, వీళ్ళ అధ్యక్ష మా గురించి మాట్లాడేది, వీళ్ళ బాగోతా మాకు తెలియదా? వీళ్ళ బద్మాష్ మాటలు మాకు తెలియదా? వీళ్ళు కానీ ఎక్కువ తక్కువ నకరాలు చేస్తే నాలుకలు తీసి పండ పెట్టి తొక్కి పేగు తీసి మెడకేసుకుంటాం. ఈడ మేదో సంకలో పిందులని మేము వస్తే ఈడ అంకె తప్ప ఏం లేవు.
Silence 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 silence. Sit down. Take your seat. Don't make noise. Silence. వాడురా, ఏట్రా వాడు?
అశోకన సార్ అగో ఆడు.
ఏమరా పేగులు తీస్తా మెడకేసుకుంటా. ఏయ్, silence silence. Finger on the mouth all of you.
Okay sir.
ఏమరా నువ్వు పద్ధతి పద్ధతిగా రాసుకరారా అంటే రాసుకరావు, పద్ధతి అనమాట.
వాడుకోవాలంటుంది సార్.
సైలెన్స్ సైలెన్స్. నువ్వేంద్రా చీరుస్తా చింతగడతా?
నా గట్టి కొట్ట.
Silence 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 silence. ఏయ్, కీప్ సైలెన్స్. ఒరేయ్, క్లాస్ రూమ్లో ఎవడైనా బూతులు కానీ చెడ్డ మాటలు కానీ పాడుమల్లె మాటలు బూతు మాటలు అసలే మాట్లాడద్దు. ఏం మాట్లాడద్దు?
ఓ పంతులు గారు, వీళ్ళ బూతులేమో కానీ మా పోరని చూడు, వాడు మాట్లాడుతుంటే చెవులో కందిరీగలు తిరిగినట్టే ఉంది.
ఏమైంది వెంకటేశు?
ఓ సారు, వీడు చూస్తే గింతున్నాడు కానీ ఏమో బూతులు మాట్లాడుతుండు సారు.
ఏ అమ్మా,
చెప్తే మాట వింటలేడు సార్. కొంచెం భయం చెప్పు సార్ వీనికి. పోరా, పో.
వీడు బూతులు మాట్లాడలేదమ్మా, వీడు చాలా బాగా చదువుతాడు, వీనికి చాలా మంచి మార్కులు వస్తాయి. ఇగో వీళ్ళందరికంటే వీడే చాలా తెలివి కల్లోడు.
ఓ పంతులు గారు, ఒక్కసారి మా ముందు వినిపించండి మా పాఠం.
ఇగో అమ్మా, నీకు వినిపించమంటావా?
ఆ ఆ
చదివి వినిపించాలంటావు. వెంకటేషు విను. అమ్మలారా అయ్యలారా మీరు కూడా వినండి, ఎంత మంచిగా చదువుతాడో మా స్టూడెంట్. ఒరే ధనేష్, నీ పేరు మంచిగా పెట్టిండ్రా మీ అమ్మ నాయన ధనేష్ ధనేష్ అని. ఇగో ఇట్లా బిడ్డ, నేను అడిగిన దానికి సూటిగా సమాధానం చెప్పిడ్డ, చెప్తావా? అంటేంద్రా?
అవులాగా.
Silence silence silence. Finger on the mouth. Silence silence. ఒరే ఒరే ధనేష్, అది కాదు బిడ్డ, ఇగో ఆ అంటేంద్రా?
అదన కొడతా.
మళ్ళా పగిలి
వారి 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 వారి, ఇది అదరగొట్టినట్లేదురా, నన్ను బెదరగొట్టినట్టుంది. ఒరే అది కాదు బిడ్డ, ఇగో ఈ అంటేంద్రా?
ఇలువలేనోడా, ఇజ్జత్ తప్పినోడా, ఈ కథ తప్పినోడా.
ఒరే
సార్
ఇదే కథ సార్ నేను ఇంటికాడ చెప్తే మాట వింటలేడు సార్.
ఆగు ఆగమ్మా హరితమ్మ గారు ఆగండి.
సార్ మా మౌనిక అంటుందిగా, ఈ కారం తప్పినోడా ఇజ్జత్ తప్పినోడా అడగమంటుంది సార్. అంటే
Take your seat. Come here. Come here. Be silent. Don't make noise. Listen here. ఒరేయ్ ఒరేయ్ గణేష్, నా పరువు కాపాడరా మాయ. కానీ ఈ అంటేంద్రా?
ఇంటికి పోతా.
ఒరే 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 ఒరే, నువ్వు కనుక ఇంటికి పోయినావు అనుకో, ఇక వీళ్ళందరూ ఇంటికి పోతారు, ఇక నా కొలు ఊడిపోతే నేను కూడా ఇంటికి పోవాల్సి వస్తుంది బిడ్డ. ఒరే అది కాదురా, ఇగో జాగ్రత్తగా విను బిడ్డ, మంచిగా సమాధానం చెప్పు. ఊ అంటేంద్రా?
ఉద్దరమ్మకపోరా.
అరే మన గుండ గుండు పగిలింది.
Silence silence silence. ఒరే ఒరే గణేష్, నువ్వు చాలా బాగా చదువుతావు, నీకు మంచి మార్కులు వస్తాయి. ఇగో వీళ్ళందరికంటే వీళ్ళందరికంటే నువ్వే చాలా తెలియకనువి. ఈ పాడు మల్లె మాటలు, చెడ్డ మాటలు, భూత మాటలన్నీ నేర్చుకున్నావు. గీ అన్ని నేర్చుకొని పెద్ద అయినాక ఏమవుతావురా?
ఎమ్మెల్యే సార్, ఎమ్మెల్యే.
ఈ చెడ్డ మాటలు భూత మాటలు నేర్చుకొని ఎమ్మెల్యే ఎట్లయితావురా?
అయ్యో సార్, మీరు పొద్దుగా లేచి టీవీ చూడరా?
చూస్తే
టీవీలో పొద్దుగాల వార్తలు వస్తాయా?
వస్తే
ఆ వార్తలు ఏమొస్తుందో తెలుసా? ఏమొస్తుందో తెలుసా సార్?
ఏమొస్తాయిరా?
అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు పచ్చి అబద్ధాలు బూతులు మాట్లాడతారు.
ఓహో, నువ్వు ఆ టీవీలో వచ్చే బూతులు అబద్ధాలు గోల చూసి అట్లా మాట్లాడుతున్నావు బిడ్డ.
మరి నేను ఎమ్మెల్యే కావాలంటే నాకు బూతులు వచ్చి ఉండాలి కదా, అందుకే బూతులు నేర్చుకుంటా సార్.
Silent silent. ఒరే ఒరే బిడ్డ, ఇగో నువ్వు ఆ టీవీలో చూసిన గోల వాస్తవమే. రోజు అసెంబ్లీలో మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రతిపక్ష నాయకులు ఒకరినొకరు గల్లబట్టుకొని తన్నుకునుడు, బూతు మాటలు మాట్లాడుకునుడు, అబద్ధాలు మాట్లాడు కూడా నిజమే బిడ్డ. ఇగో ఈ ప్రజలందరూ ఈ ప్రజలందరూ వాళ్ళను నమ్మి ఓట్లేసి గెలిపించి చట్టసభలకు, పార్లమెంటుకు, అసెంబ్లీకి పంపిస్తే వాళ్ళు పూటకో మాట, రోజుకో పార్టీ మారుతూ ఈ ప్రజలందరినీ పక్కదారి పట్టిస్తున్నారు బిడ్డ. అంతేకాదు, పవిత్రమైనటువంటి దేవాలయం లాంటి మరి ఆ చట్టసభలను అపవిత్ర పాలు చేసిండ్రు. ఒరే, ఇట్లాంటి వాళ్ళందరినీ ఆ ఓట్లేసి గెలిపించిన జనమే, ఈ ఓట్లేసి గెలిపించిన జనమే తప్పకుండా ఒకనాడు కాలగర్భంలో కలిపేస్తారు. ఎక్కడ కలిపేస్తారు?
ఆ కాలగర్భంలో కల్పిస్తారు. కానీ అదే అసెంబ్లీలో, అదే చట్టసభలో, అదే పార్లమెంటులో మన ప్రజలందరి కోసం ప్రజారంజకమైనటువంటి అనేకమైనటువంటి ప్రజా ప్రజల కోసం చట్టాలు తెచ్చినటువంటి కమ్యూనిస్టు బిడ్డలు, ఎర్రజెండా ముద్దు బిడ్డలు కూడా అదే అసెంబ్లీలో పార్లమెంటులో నడయాడిన బిడ్డ. వారిలో పుచ్చలపల్లి సుందరయ్య గారు, రావి నారాయణ రెడ్డి గారు, ధర్మ భిక్షం గారు, బద్దం ఎల్లారెడ్డి గారు, మల్లు స్వరాజ్యం గారు, అసెంబ్లీ టైగర్గా పేరు పొందినటువంటి మద్దికాయల ఓంకార్ గారు, మరి ఆరుట్ల కమలాదేవి గారు, ఉప్పల మల్సూర్ గారు, ఇట్లా లెక్క చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు బిడ్డ. అంతేకాదు నర్రా రాఘవరెడ్డి గారు, ఒరే సున్నం రాజయ్య గారు, గుమ్మడి నర్సయ్య గారు, మరి రజబెల్లి గారు, కుంజా బొజ్జి గారు, ఇట్లాంటి నాయకులు, మహామహులు, ఉన్నతోత్త ఉత్తమోత్తమ కమ్యూనిస్టు నాయకులు, ఎర్రజెండా ముద్దు బిడ్డలు ఎందరో మన కోసం, మన ప్రజలందరి కోసం వాళ్ళ జీవితాలనే త్యాగం చేసారు బిడ్డ. అగో వాళ్ళలాగా గెలిపిస్తే చేస్తే అట్లాంటి వాళ్ళని గెలిపియాలి. అట్లా అవకాశం వచ్చి ఇవాళ అసెంబ్లీలో మన కోసం కొట్లాడుతున్న ఇద్దరు కమ్యూనిస్టు నాయకులు ఉన్నారు బిడ్డ. ఒకరు అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు, మరొకరు కూనంనేని సాంబశివరావు లాంటి ఎర్రజెండా ముద్దు బిడ్డలు నేడు మన కోసం పోరాడుతున్నారు బిడ్డ. అగో వాళ్ళలాగా గెలిపించుకుంటే, ఓట్లేస్తే కమ్యూనిస్టులకే ఓట్లేయాలి, కమ్యూనిస్టులనే గెలిపించాలి. అట్లాంటి వాళ్ళను ఆదర్శంగా తీసుకోవాలి, వాళ్ళ చరిత్రను చదవాలి, ఆ చరిత్రని ప్రపంచానికి తెలియజేయాలి. అప్పుడే అప్పుడే మన సమాజం అభివృద్ధి చెందుతుంది. ఒరే బిడ్డ, వాళ్ళలాగా వాళ్ళలాగా మనం కూడా ఒక్కరోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బతకాలే బిడ్డ.
ఒక్కరోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బ్రతుకునేస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా. ఒక్కరోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బ్రతుకునేస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా. వర్గరహిత స్వర్గమది నేస్తమా, వర్గరహిత స్వర్గమది నేస్తమా, అచట మానవతే విలసిల్లును మిత్రమా. ఒక్క రోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బ్రతుకునేస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా. గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా.